హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంట్లోకి పాము వచ్చింది, అందుకే మిమ్మల్ని ఇప్పటి వరకు తలుపులు వేసుకొని ఉండమని చెప్పానని బాగి అనగానే ఇక అప్పుడు అంజు ఒక్కసారిగా కంగారు పడిపోతూ అమ్మో పాము అంటూ బాగి మీదకు ఎక్కి కూర్చుంటుంది. ఇప్పుడు ఏం కంగారు పడకండి, పాము వెళ్ళిపోయిందిలేండి, నేను మీకోసం స్నాక్స్ రెడీ చేస్తాను, త్వరగా వచ్చి ఫ్రెష్ అయి తిందురు కానీ అని చెప్పి బాగి అంటూ ఉంటే అలాగే మిస్సమ్మ అని చెప్పి పిల్లలంతా కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాత బాగి పిల్లలు హోంవర్క్ చేసుకొని బుక్స్ అన్నీ కూడా చిందరవందరగా పడేయడంతో అవన్నీ కూడా సర్దుతూ ఉంటుంది. ఇక ఆరు టెన్షన్ పడుతూ సోఫా వెనకాల దాక్కుని ఉంటుంది. బాగి బుక్స్ అన్నీ కూడా సర్దుతూ సోఫా వెనకాల ఎవరో దాక్కున్నట్టుగా అనిపించడంతో సోఫా వెనకాల చూసేసరికి ఆరు ఉంటుంది. ఇక అలా బాగి ఆరుని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ అక్క మీరా, మీరు మా ఇంట్లోకి ఎప్పుడు వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. యా మిస్ అమ్మ, this is me and this is you అని చెప్పి ఆరు ఏదేదో మాట్లాడుతూ ఉంటే ఏంటక్క మీరు ఎప్పుడొచ్చారని అడిగితే ఏం చెప్పరేంటి అని బాగి అంటూ ఉంటుంది. నువ్వెప్పుడైతే ఇక్కడికి వచ్చావో అప్పుడే వచ్చాను మిస్ అమ్మ అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి నేను వచ్చింది ఇప్పుడే, నాతో పాటు మీరు రాలేదు కదా, మరి ఇంకెప్పుడు వచ్చినట్టు అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే ఇంట్లోకి పాము వచ్చింది కదా మిస్ అమ్మ, అప్పుడు వచ్చాను అని ఆరు అంటూ ఉంటుంది. పాము వచ్చి చాలాసేపు అవుతుంది కదక్క, అంటే మీరు పాము వచ్చినప్పుడు మా ఇంట్లోకి వచ్చారా అని, మీరు వచ్చి చాలా గంటలు అవుతుంది కదా, మరి మీ ఇంట్లో వాళ్ళు మీకోసం వెతకరా అని చెప్పి బాగి ఆశ్చర్యంగా అడుగుతుంది. మీరు ఇంతసేపు ఇంట్లో లేకపోతే మీ పిల్లలు మీకు మిమ్మల్ని మిస్ అవ్వరా అని చెప్పి బాగి ప్రశ్నిస్తూ ఉంటే ఇక అప్పుడు ఆరు ఎమోషనల్ అవుతూ అసలు ఇదంతా నా వల్లే జరిగింది మిస్ అమ్మ, నిజంగా నేనే అందరినీ బాధ పెడుతున్నాను అని చెప్పి అలా ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదేంటి అక్క ఎందుకు ఇంతలా ఎమోషనల్ అవుతుంది, అక్కకు ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయేమో ఈసారి కూర్చోబెట్టి మాట్లాడాలని చెప్పి బాగి అనుకుంటుంది. మరోపక్క గుప్తా లాన్లో కూర్చొని ఉంటాడు. అప్పుడు ఆరు గుప్తా దగ్గరికి వస్తుంది. గుప్తా గారు ఏంటి మీరు ఒక్కరే ఉన్నారు, యమధర్మరాజు గారు ఎక్కడా అని చెప్పి ఆరు అంటూ ఉంటే ఇక గుప్తా ఆరుకి ఏదో చెప్పబోతూ ఉంటాడు. గుప్తాని ఒక్క మాట కూడా మాట్లాడనివ్వకుండా ఆరు ఇందాక ఏమైందో తెలుసా గుప్తా గారు, ఇంట్లోకి ఒక పాములు పట్టేవాడు వచ్చాడు. ఆ పాములు పట్టేవాడు అశ్రద్ధ వల్ల ఆ పాము బుట్టలో నుండి తప్పిపోయింది, ఇంట్లోకి వచ్చింది. పిల్లల్ని అది ఎక్కడ కాటేస్తుందనని నేను చాలా భయపడిపోయాను. అసలైనా ఆ పాములు పట్టేవాడిని చూస్తూ ఉంటే నాకెందుకు అనుమానంగా ఉంది, వాడి గుడ్లు పీకేయాలన్నంత కోపం వచ్చింది, ఖచ్చితంగా వాడు దొంగతనానికి ఇంటికి వచ్చి ఉంటాడు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ పాములు పట్టేవాడిని ఏమీ అనొద్దు, ఒకవేళ ఆ పామే పట్టుబట్టి మరి ఆ పాములు పట్టేవాడితో ఇంటి వరకు తీసుకొచ్చిందేమో అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. అప్పుడు ఆరు ఏంటి గుప్తా గారు మీరు అనేది? ఇంకా నయం ఆ పాము నా కోసం ఇంట్లోకి వచ్చింది అనలేదు. అయినా పాములు పట్టేవాడితే తప్పంటారు కానీ పాముది ఎక్కడైనా తప్పంటారా? పాపం పాముకి ఏం తెలుసు, పాములు పట్టేవాడు బుట్టలో ఎటు తీసుకెళ్తే అటు వెళ్తుంది అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక చాలు ఆపు బాలిక ఆ తిట్లు, నువ్విప్పుడు ఇలా అన్నావు కాబట్టి ఇకపై ఆ పాములు పట్టేవాడు రాడులే అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. అది సరే గాని మీ యమధర్మరాజు ఎక్కడికి వెళ్ళిపోయారు హఠాత్తుగా అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటే మా లోకానికి వెళ్ళారు, వెళ్లే ముందు నిన్న ఒక విషయం గురించి హెచ్చరించమన్నారు. ఆ ఘోర శక్తులన్నిటినీ కూడా కూటమిగా చేసుకొని ఒక మహాప్రలయంలాగా మహాశక్తిలాగా నిన్ను బంధించడానికి వచ్చుచున్నాడని చెప్పారు. ఈసారి ఆ ఘోరాన్ని ఆపడం ఎవరి వల్ల కాదని కూడా మా ప్రభులు వారు నిన్ను హెచ్చరించారు. నువ్వు వేయబోయే ప్రతి అడుగు ఆచితూచి వేయాలి, తీసుకునే నిర్ణయం కూడా సరైనది అయి ఉండాలని చెప్పి గుప్తా ఆరుని హెచ్చరిస్తాడు. మరోపక్క రాత్రిపూట బాగి పిల్లల కోసం అని చెప్పి ఇంట్లో వాళ్ళ కోసమని వంటలన్నీ కూడా చేసి వంటగదిలో సిద్ధంగా ఉంచుతుంది. ఇక అప్పుడే నిర్మలమ్మ అక్కడికి వస్తుంది. అత్తయ్యగారు, నేను వెళ్ళి పిల్లల్ని ఆయన్ని భోజనానికి తీసుకొని వస్తాను, స్టవ్ మీద కుక్కర్ పెట్టాను, ప్రెషర్ ఇంకా పోలేదు, మీరు ముట్టుకోకండి అని చెప్పి బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక నిర్మలమ్మ ఈయనేంటి ఇంకా భోజనానికి రాలేదు అని చెప్పి సదాశివం గారి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే మనోహరి గదిలో నుండి బయటకు వచ్చి, ఇదేంటి ఇల్లు లైబ్రరీ లాగా ఇంత నిశ్శబ్దంగా ఉంది, అందరూ ఎక్కడికైనా వెళ్ళిపోయి ఉంటారా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఈరోజు వంట ఏం చేసిందో చూద్దాం అనుకుని కిచెన్లోకి వెళ్తుంది. ఇన్ని ఐటమ్స్ చేసిందంటే ఖచ్చితంగా అందరూ ఇంట్లోనే ఉండుంటారు అని మనోహరి ఎప్పుడు రెగ్యులర్గా చేసేవే ఉన్నాయి అని చెప్పి ఎప్పుడు ఈ ఫుడ్ అయినా అనుకుంటూ స్టవ్ మీద ఉన్న కుక్కర్ని చూస్తుంది. కుక్కర్లో ఏం పెట్టుంటుంది, ఒకవేళ నాన్ వెజ్ వండుంటుందా అనుకుని మనోహరి బలవంతంగా ఆ కుక్కర్ని ఓపెన్ చేయడంతో అది సడన్గా పేలిపోతుంది. ఇక దాంతో ఆ శబ్దం విని ఇంట్లో అందరూ కూడా పరిగెత్తుకుంటూ కిందకు వస్తారు. ఏంటా శబ్దం అని చెప్పి అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. నేను స్టవ్ మీద కుక్కర్ పెట్టాను అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు రాథోడ్ పరుగు పరుగున వెళ్ళి కిచెన్లోకి చూస్తాడు. ఇక అక్కడ మనోహరిని చూడగానే దయ్యం దయ్యం అంటూ పరుగులు పెడుతూ రాథోడ్ బయటకు వస్తాడు. ఇక మనోహరిని చూడగానే అందరూ కూడా పగలబడి నవ్వుతూ ఉంటారు. ఇక ఆరు కూడా ఆ శబ్దానికి పరిగెత్తుకుంటూ గుమ్మం దగ్గరికి వచ్చి మనోహరిని చూస్తూ నవ్వుతూ ఉంటుంది. అసలు నీకు బుద్ధుందా, పెద్దవాళ్ళు పిల్లలు ఉన్న ఇంట్లో ఇంత కేర్లెస్గా ఉంటావా అని చెప్పి మనోహరి బాగీని తిడుతూ, తప్పు చేసింది చాలక పైగా నవ్వుతున్నావా అని చెప్పి మనోహరి బాగీని తిడుతూ ఉంటుంది. సమయానికి నేను వెళ్ళాను కాబట్టి సరిపోయింది, అదే పిల్లలు ఎవరైనా వెళ్ళుంటే ఇంకేమైనా ఉందా అని చెప్పి మనోహరి తిడుతూ ఉంటే అప్పుడు అమర్ వాళ్ళ నాన్నగారు, అసలు కిచెన్లోకి నీకేం పనమ్మాయి, అయినా రెస్పాన్సిబుల్గా లేనిది మిస్సమ్మ కాదు నువ్వు, అయినా కుక్కర్కి ప్రెషర్ పోకముందే తీయొద్దన్న విషయం కూడా నీకు తెలీదా అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు మనోహరిని తిడుతూ ఉంటారు. ఇక నిర్మలమ్మ కూడా ఆల్రెడీ స్టవ్ మీద కుక్కర్ ఉందని చెప్పి జాగ్రత్తగా ఉండమని మిస్సమ్మ నాకు చెప్పే వెళ్ళింది, ఈలోగా నువ్వు వంటగదిలోకి వెళ్ళి ఈ పని చేసావని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. ఇప్పుడు చెప్పమ్మాయి, తప్పు చేసింది వంట చేసిన మిస్సమ్మనా లేదంటే వంటగదిలోకి వెళ్ళి ఈ పని చేసిన నువ్వా అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఇక ఇంతలో అమర్ అక్కడికి వస్తాడు. ఏంటి ఏం జరిగిందని చెప్పి అమర్ అంటూ ఉంటే కుక్కర్ పేలింది అమర్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మనోహరి, నువ్వు ఇంత కేర్లెస్గా ఉంటావని నేను అస్సలు అనుకోలేదు, నీకేం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే లేదమర్ నాకేం కాలేదని మనోహరి అంటుంది. అయినా ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఉన్నావని చెప్పి అమర్ అంటూ ఉంటే ఇంట్లోకి పాము వచ్చిందన్న టెన్షన్లో తెలియకుండానే అలా చేశానని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ వాళ్ళ అమ్మ నాన్న కంగారు పడుతూ పాము రావడం ఏంట్రా అని చెప్పి అంటూ ఉంటారు. అమ్మ నాన్న మీకు తెలియదు కదా మధ్యాహ్నం ఇంట్లోకి పాము వచ్చింది అని చెప్పి అమర్ అంటూ ఉంటే అప్పుడు రాథోడ్ అందరికీ తెలిస్తే మీరంతా కంగారు పడతారని మిస్సమ్మ ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేసిందని చెప్పి అంటూ ఉంటాడు. ఈ విషయం గురించి మిస్సమ్మకు thanks చెప్పమని నేనే మీకు చెబుదాం అనుకున్నాను అని అమర్ అంటూ ఉంటాడు. అలా అమర్ బాగీకి thanks చెప్పి ఇంట్లో వాళ్ళందరి చేత బాగీకి thanks చెప్పిస్తాడు. ఇక అందరూ కూడా thanks Missamma అంటూ చప్పట్లు కొడుతూ ఉంటే బాగీ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అనవసరంగా ఈ పాము టాపిక్ని తీసుకువచ్చాను, దీన్ని అమర్ ముందు హైలైట్ చేశాను అని చెప్పి మనోహరి మనసులో అనుకుంటుంది. ఇక ఆరు అమర్ బాగీని పొగిడి thanks చెప్పడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ లాన్లోకి వస్తుంది. అక్కడ కూర్చొని ఉన్న గుప్తాతో, గుప్తా గారు మనోహరి బాగిని ఇరికించాలని చూసింది. బాగి ఆ మనోహరికి సరైన బుద్ధి చెప్పింది. మా ఆయన పక్కన అది ఎప్పటికీ స్థానం పొందలేదని ఆ మనోహరికి ఎప్పుడు అర్థ అర్థమవుతుందో ఏంటో అని చెప్పి ఆరు అంటూ ఉంటే ఆ బాలికకు అర్థం అవ్వడం తర్వాత సంగతి, నీకు అర్థమవుతుందా బాలిక? నీ పతిదేవుడి పక్కన నీ జీవితం ముగిసింది. ఇప్పుడు ముగిసిపోయిన నీ జీవితాన్ని నీ నీ సోదరి ప్రారంభించబోతుంది. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావో? వాళ్ళిద్దరినీ కలపాలని బంధాన్ని ముడివేసింది నువ్వే. ఇప్పుడు వాళ్ళిద్దరూ దగ్గర అవుతూ ఉంటే చూడలేక బాధపడేది నువ్వే అని చెప్పి అలా గుప్తా ఆరుతో అంటూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.